Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. ప్రవక్త అయినటువంటి యెషయా యేసయ్య జననానికి ఏడు వందల సంవత్సరాల క్రితం ఈ ప్రవచనాన్ని ప్రవచించారు. ప్రవక్త ప్రవచించినట్లుగా యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి ఆయన వెలుగుగా వచ్చారు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. ఎవరు ఈ వెలుగు అనంటే యేసు క్రీస్తు ప్రభుల వారు. ఆయన ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు. ఆయన రాకముందు లోకము చీకటిలో, పాపములో, అంధత్వములో ఉండగా, మరణ ఛాయలలో ఉండగా ప్రభువే గొప్ప వెలుగుగా వచ్చారు. ముప్పై ఆరవ సంకీర్తన తొమ్మిదవ చరణాన్ని చదువుదాం. నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. కీర్తనాకారుడు తెలియచేస్తున్నట్లుగా నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగును చూచుచున్నాము. వెలుగై ఉన్న యేసు ద్వారానే చీకటిలో ఉన్న మన జీవితాలను వెలిగించటానికి, ప్రకాశమానమైనటువంటి జీవితాన్ని ధరింప చేయడానికి ఆయన ఈ లోకానికి వెలుగుగా వచ్చారు. మేము నీ వెలుగును చూచుచున్నాము అని కీర్తనాకారుడు తెలియచేస్తున్నట్లుగా, సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ఒకవేళ ఎలాంటి అంధకారమైన చీకటిలో మీరున్నా, పాపమనే చీకటిలో మీరున్నా, శాపమనే చీకటిలో మీరున్నా, ఎలాంటి చీకటి మిమ్మలను కమ్మి ఆవరించి ఉన్నా, ఆయన మన చీకటిని పారద్రోలి ఆయన మన జీవితాలలో గొప్ప వెలుగును కలగచేయడానికి వచ్చా. లూకా సువార్త రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. గొర్రెల కాపరులు వారు చీకటిలో మందను కాచుకొనుచుండగా దేవుని దూత వారికి ప్రత్యక్షమైనందున ప్రభు మహిమ వారు చుట్టూ ప్రకాశించింది, వారు మిక్కిలి భయపడ్డారు. చీకటిలో ఉన్న వారు గొప్ప వెలుగును చూచారు. దేవుడు వారిలో ఉన్న భయాలన్నిటి నుండి తొలగించి ప్రకాశింపచేశారు. ఆయన మన జీవితాలను ప్రకాశింప చేయడానికి, వెలిగించటానికి, వెలుగును మనకి ధరింప చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. ఇంకా ఒకవేళ మీరు చీకటిలోను అంధత్వములోను ఒకవేళ జీవిస్తూ ఉంటే ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుదాం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. ఒకవేళ ఈ ఉదయకాలము ఎలాంటి స్థితిలో మీరున్నా, లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చి ఉన్నదని లేఖనము సెలవిచ్చినట్లుగా ఈ ఉదయకాలము ఆ ప్రభు యందు మీరు విశ్వాసం ఉంచితే, ప్రభువుని రక్షకుడిగా మీరు అంగీకరిస్తే, మీ జీవితంలో ఉన్న ప్రతి చీకటిని, ప్రతి మరణ ఛాయలను ఆయన తొలగించి ఆయన మహిమను, ఆయన వెలుగును మన మీద ఆయన ఉదయింపచేసే దేవుడు యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి ఆయన వెలుగుగా వచ్చాడు. మరి ఆ వెలుగుని నీవు గ్రహించగలిగితే, ఆ వెలుగు చేత మనము నింపబడితే, ఆ వెలుగైన క్రీస్తుని మనము ధరించుకుంటే మనము కూడా లోకములో ప్రకాశిస్తాము. మనము కూడా లోకములో ఉన్న చీకటిని పారద్రోలి అనేక మందిని క్రీస్తు యొద్దకు మనము నడిపించగలుగుతాం. మరి యేసు క్రీస్తు ప్రభుల వారు రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఈ లోకానికి ఆయన వెలుగుగా వచ్చారు. మన కొరకు సిలువలో ఆయన ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించి ఆయన చనిపోయి సమాధి చేయబడి ఆయన తిరిగి లేచిన దేవుడు, ఆయన పునరుద్ధానుడైన దేవుడు. ఈ ఉదయకాలము ఒకవేళ మీరు ఎలాంటి స్థితిలో ఉన్నా ఆయన మీ జీవితాలను వెలిగించగలిగిన దేవుడు. ఆ ప్రభు యందు విశ్వాసం ఉంచండి. ఆ మహిమ కలిగిన వెలుగు చేత నింపబడి ఆ నిత్యత్వానికి మనము వారసులుగా సిద్ధపడినట్లు అటి దైవ కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితంలో ఉన్న చీకటిని, వారి కుటుంబంలో ఉన్న చీకటిని మీరే ఈ ఉదయకాల సమయంలో పారద్రోలి మీ యొక్క వెలుగుతో నింపి, మీ మహిమతో నింపి వారిని వెలిగించి వారి జీవితాలను ప్రకాశమానముగా మీరు చేసి మీ ఉన్నతమైన కార్యాలను జరిగించమని, ఇంకా ఎవరైనాను ఈ వెలుగును గుర్తించక ఇంకా చీకటిలోనే జీవిస్తూ ఉంటే ఈ ఉదయకాలమే మీరు ఆకర్షించి లెము తేజరిల్లెము అని సెలవిచ్చినట్లుగా అటు వెలుగు చేత వారిని మీరే దర్శించి ప్రతి చీకటి నుండి విడుదల చేసి వారి జీవితాల్లో నెమ్మది, సమాధానము, స్వస్థత, ఆశీర్వాదము, గొప్ప విడుదలను కలగచేసి పేరు పేరున ప్రతి ఒక్కరిని దీవించి మహిమ పొందమని, ప్రార్థన అవసరత కోరిన బిడ్డల ఉన్నతమైన కార్యాలు చేయమని, ఇంకా ఎవరు చీకటిలో ఉండకున్నట్లు మీ వెలుగులోనికి రాగలిగినట్లు మీరే ఆకర్షించి రక్షించి మీ నిత్య జీవమునకు వారసులుగా సిద్ధపరిచి మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.